హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నా పేరు Valli. Welcome back to our channel. ఈరోజు మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, వీట్ గ్రాస్ని నేను ఒక రెండు విధాలుగా వాటర్లోనే గ్రో చేశాను. ఎలా గ్రో చేశానో మీరు మొత్తం వీడియో చూస్తేనే అర్థమవుతుంది. చివరిలో జ్యూస్ కూడా చేశాను. ఆ జ్యూస్ అయితే వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఎంత మంచిగా ఉందో చూడండి ఈ wheat grass. మీరు మీ ఇంట్లో గ్రో చేయండి. ఇలా గోధుమ గడ్డిని మనం ఇంట్లోనే గ్రో చేయాలి అంటే ముందు రోజు నైటే ఒక కప్పుడు గోధుమలు మంచిగా క్లీన్ చేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఒక 9 to 10 hours నానబెడితే చాలు, మొలకలు అనేవి చాలా ఈజీగా తొందరగా వచ్చేస్తాయి. రెండో రోజు మార్నింగే ఒక పెద్ద బౌల్ తీసుకున్నా, దానిలో వాటర్ వేసాను. రెండో బౌల్లో అయితే కొంచెం కన్నాలు ఉంటే మంచిదన్నమాట, వేళ్ళు అనేవి ఈజీగా వాటర్లోకి వెళ్తాయి. దానిపైన ఒక రెండే టిష్యూలు వేసుకున్నాను. ఈ గోధుమలన్నీ అలా చల్లేసుకోవాలి, ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు గోధుమలు అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అయితే నేను రెండో టెక్నిక్ని అయితే చూపిస్తున్నాను. ఈ టెక్నిక్ కూడా సేమ్ అలానే ఉంటుంది, ఒక చిన్న మార్పు అంతే. టిష్యూలు వేసేసి గోధుమలు అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దానిపై మట్టి వేస్తున్నాను. ముందు దానిపై అయితే మట్టి వేయలేదు. మట్టి వేయనిది మొలకలు అనేవి ఎలా వచ్చాయో చూడండి. ఇది ఫస్ట్ డే అన్నమాట. ఇప్పుడు సెకండ్ డే ఇది. ఇక్కడ చూడండి, మట్టి వేసినది సెకండ్ డేకి ఎంత మంచిగా మొలకలు వచ్చాయో. మన సూపర్ ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా హార్వెస్ట్ చేసుకొని ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు జ్యూస్ చేసుకొని తాగవచ్చు. ఈ రూట్స్ అనేవి చూడండి, బా ఎంత మంచిగా ఉన్నాయో. మనం జడ కట్టేసుకోవచ్చు. ఈ రూట్స్తోనే ఏదైనా చెయ్యొచ్చా? మీకు తెలిస్తే చెప్పండి ఏం చేయాలి. ఈ గోధుమ గడ్డిని అయితే నేను మట్టిలో గ్రో చేశాను. రెండు గోధుమ గడ్డలు అయితే వాటర్లోనే గ్రో చేశాను. కాకపోతే ఒక దానిపై మట్టి వేశాను, ఇంకొకటి టిష్యూలు. మట్టి ఉన్నదైతే చాలా తొందరగా గ్రో అవుతుంది. మీకు ఏది సులభంగా అనిపిస్తే అది గ్రో చేయండి, కానీ గ్రో చేయండి ఇంట్లో. పెద్ద పని ఏమీ ఉండదండి. మార్నింగు ఈవినింగు కొంచెము మంచి నీళ్ళని మనము చిలకరిస్తూ ఉంటే చాలు, ఒక 1 వీక్లో ఈ గోధుమ గడ్డ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ గోధుమ గడ్డి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ రీగ్రో అవుతుంది. అందుకనే మీరు ఇలాంటి ప్లాస్టిక్ బుట్టలు ఒక రెండిట్లో మీరు గోధుమలు వేసుకుంటే చాలు, మనకి ఒక 2-3 నెలల వరకు అలా కంటిన్యూస్లీ అది రీగ్రో అవుతూనే ఉంటుంది. వాటర్ని మీరు చిలకరిస్తూ ఉంటే ఇంకా అలా హార్వెస్ట్ చేస్తూనే ఉంటారు, జ్యూస్ తాగుతూనే ఉంటారు, ఇంకా మళ్ళీ మళ్ళీ రీగ్రో అవుతూనే ఉంటుంది. ఈ wheat grass juice మనం ప్రతిరోజు తాగడం ద్వారాగా మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. ఒక సూపర్ ఫుడ్ అనే చెప్పాలి. దీనిలో చాలా రకాలైన వైటమిన్స్, ఎంజైమ్స్, ఇంకా ప్రోటీన్స్, ఇంకా ఎన్నో ఎన్నో అండి. ఒక పెద్ద బుక్కే రాయొచ్చు, అన్నీ ఉన్నాయి. మొత్తానికైతే మన బాడీని డీటాక్సిఫై చేసేస్తుంది, మొత్తం క్లీన్ చేసేస్తుంది బాడీని. అందుకనే వారంలో ఒక 3-4 రోజులు మనం ఈ జ్యూస్ని మటుకు తీసుకుంటే చాలా మంచిది. దీనిలో ఉండే క్లోరోఫిల్ అయితే మన బాడీని మొత్తానికి క్లీన్ చేసేసి వ్యర్థాలని అయితే బయటికి పంపించేస్తుంది. చూసారా ఎంత పవర్ఫుల్లో. మనం వైటమిన్ ట్యాబ్లెట్స్ అయితే బయట నుండి కొనుక్కొని తింటుంటాం కదా, ఇదొక్క గ్లాసుడు తాగితే చాలులే, బోల్డ్ అన్ని మన బాడీకి అందుతాయి. జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక 2-3 చుక్కలు నిమ్మకాయ పిండేసి మరీ తాగుతా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందే అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. బాయ్ అండి.